Welcome to AP News TV. దేశంలో మహిళల రక్షణకు, సంక్షేమానికి అగ్రతాంబూలం ఇచ్చే రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మొదటి వరుసలో ఉంటుందని శ్రీకాకుళం జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ కెవి మహేశ్వరరెడ్డి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం నగరంలో శనివారం ఏర్పాటు చేసిన పోలీస్ ర్యాలీ మరియు ఉచిత వైద్య శిబిరం ఆయన ప్రారంభించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు వారం రోజుల నుండి మహిళా సాధికారిత వారోత్సవాలు ఘనంగా నిర్వహించామన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ ప్రాధాన్యతను తెలియజేస్తూ జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళా రక్షణకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకాశం జిల్లాలో శక్తి యాప్ ప్రారంభిస్తున్నారని, ఇది మహిళల రక్షణ కవచంగా ఉంటుందని నిలుస్తుందని అన్నారు. నూతనంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న శక్తి యాప్ ప్రతి ఒక్కరూ సక్రమంగా వినియోగించుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా అదనపు ఎస్పీ కెవి రమణ, జిల్లాలో ఉన్న పోలీసు అధికారులు పాల్గొన్నారు. అంతకన్నా ముందు పోలీస్ ర్యాలీ ఎస్పీ కార్యాలయం నుండి డే అండ్ నైట్ జంక్షన్ వరకు సాగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్న పోలీస్ సిబ్బంది, అధికారులు పెద్ద ఎత్తున వైద్య శిబిరంలో పాల్గొని ఉచిత వైద్య ఆరోగ్య పరీక్షలు చేసుకున్నారు.
అన్న, బయట లేరు, బయట.
అంటే మీ ఆధ్వర్యంలో కదా సార్.
అందరికీ నమస్కారం. మనకి ఈరోజు అంతర్జాతీయ మహిళల దినోత్సవం సందర్భంగా ఈరోజు మనకి ఇక్కడ శ్రీకాకుళం పోలీస్ తరపున మనకి ఈరోజు ఆల్ ఉమెన్ స్టాఫ్కి, అంటే లా అండ్ ఆర్డర్ కావచ్చు, ఏఆర్ కావచ్చు, అట్లనే మహిళా పోలీసులకి అందరికీ కలిపి మనకి ఇక్కడ శ్రీకాకుళం ఎస్పీ డిపిఓ ఆఫీస్లో మనకి ఈరోజు మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. దీంతో పాటుగా మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అండ్ డీజీపీ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ వీక్ మొత్తం ఉమెన్ ఎంపవర్మెంట్ వీక్ అని రకరకాల ప్రోగ్రామ్స్ రన్ చేయడం జరిగింది. డిఫరెంట్ కాలేజెస్కి వెళ్ళి, స్కూల్స్కి వెళ్ళి అండ్ విలేజెస్లో కూడా ఉమెన్ తోటి మాట్లాడి వాళ్ళకి పోలీస్ వైపు నుంచి వాళ్ళకు ఉన్న ప్రోగ్రామ్స్ ఏమున్నాయి అండ్ వాళ్ళ సేఫ్టీ కోసం, సెక్యూరిటీ కోసం మన గవర్నమెంట్ కావచ్చు అండ్ పోలీస్ కావచ్చు ఎలాంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నారు అన్నది ఒక అవేర్నెస్ చేయడం జరిగింది. ఈరోజు దీంతో పాటుగా మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు అటెండ్ అవుతున్నారు. ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్ కూడా కలెక్టర్ గారు కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఓవరాల్గా ఐడియా ఏంటంటే మనకి ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సేఫ్టీ అన్నది మనకి గవర్నమెంట్కి టాప్ ప్రయారిటీ ఉంటుంది. సో దానికి తగ్గట్టే మన వర్కింగ్ కూడా, మన పోలీస్ వర్కింగ్ కూడా ఉంటుంది. సో ఈరోజు సీఎం సార్ కూడా మనకి ప్రకాశం డిస్ట్రిక్ట్ మార్కాపురంలో ఉమెన్ సేఫ్టీ కోసం శక్తి యాప్ అని చెప్పి కూడా ఈరోజు లాంచ్ చేయబోతున్నారు. దాని తర్వాత శక్తి టీమ్స్ అనేది కూడా మనం ఫామ్ చేయడం జరుగుతుంది. ఇది కాలేజెస్ కావచ్చు, అట్లనే మనకి ఉమెన్కి సంబంధించి, గర్ల్స్కి సంబంధించి కావచ్చు, వీళ్ళ సేఫ్టీ ప్రికాషన్స్ అన్ని తీసుకోవడం జరుగుతుంది.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన ఏపీ స్టేట్లో కానీ, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా డీజీపీ గారు కానీ ఇది ప్రయారిటీ సబ్జెక్ట్గా తీసుకుని ఉమెన్ సేఫ్టీ మీద ప్రత్యేకంగా వన్ వీక్ నుంచి కూడాను అన్ని ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. మహిళలకు సంబంధించి మహిళల సేఫ్టీ గురించి చాలా రకాలైన ప్రివెంటివ్ మెజర్స్ అన్నీ తీసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ వీక్లో అబ్జర్వేషన్ ప్రకారంగాను ఎస్సే రైటింగు, అలాగే పెయింటింగ్ కాంపిటీషను, తర్వాత ఈ ఓపెన్ హౌస్ మా డిపిఓ కానీ పోలీస్ స్టేషన్లు కానీ ఈ వీళ్ళు మహిళలు అంటే స్టూడెంట్లు వాళ్ళని తీసుకొచ్చి అసలు పోలీస్ ఎలాగా రెగ్యులర్గా రొటీన్ ఉంటుందనేది వాళ్ళకి చూపించడం జరిగింది. అలాగే చాలా కార్యక్రమాలు మహిళలతో వాళ్ళకి సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా ఈ వన్ వీక్ అంతా కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది పోలీస్ తరఫున. అలాగే ఈరోజు మన హానరబుల్ సీఎం గారు, హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ గారి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లాలో ఈ మహిళా దినోత్సవం జరుపుకొని అక్కడ మహిళలకి ఒక శక్తి యాప్ అనేది ప్రత్యేకంగా ఒకటి అది డిజైన్ చేసి వారి సేఫ్టీ గురించి అదే యాప్ని లాంచ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ శక్తి యాప్ని మన ఏపీ స్టేట్లో ఉన్న అందరూ మహిళలందరూ కూడా వినియోగించుకొని సత్వరమైన న్యాయం జరిగేటట్టు, ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు వెంటనే మా పోలీసు వారికి అది అలర్ట్ వస్తుంది. వెంటనే వారికి మేము తగిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా ఉమెన్ డెస్క్లు అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. డీజీపీ గారు చెప్పిన దాని మీద, మా జిల్లా ఎస్పీ గారు చెప్పిన దాని మీద మా జిల్లాలో ఉన్న అన్ని పోలీస్ స్టేషన్లో ఉమెన్ డెస్క్ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చినప్పుడు, ఉమెన్స్ వచ్చినప్పుడు మా దగ్గర ఉమెన్ పీసీస్ వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. ప్రత్యేకంగా ఒక రిజిస్టర్లో రాసి వాళ్ళకి రిసిప్ట్ ఇస్తారు. వాళ్ళకి సత్వరమైన చర్యలు కూడా చేయడం జరుగుతుంది. ఇటు అలాగే ఉమెన్స్ హాస్టల్స్ కానీ, గర్ల్స్ హాస్టల్ కానీ మా వాళ్ళంతా కూడా ఎన్యూమరేట్ చేసి వారు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ సీసీ క్యాంప్స్, అలాగే కొన్నిట్లో లేకపోతే మనం జిల్లా కలెక్టర్ వారికి మేము నివేదించడం జరిగింది. అక్కడ ఆ ప్రివెంటివ్ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగా ఈ అంతర్జాతీయ దినోత్సవాన్ని పెద్ద ఎత్తున మన గవర్నమెంట్ ప్రయారిటీ ఉంది, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రయారిటీ ఉంది కాబట్టి మహిళల రక్షణ గురించి ఈ చర్యలను తీసుకోవడం జరుగుతుంది. ఆ భాగంగా ఈరోజు మొత్తం మా ఉమెన్ స్టాఫ్ కానీ, మహిళా పోలీసులు కానీ, మిగతా అందరితో కూడా ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ నుంచి మన డిపిఓ నుంచి ఇక్కడ వరకు ర్యాలీ కండక్ట్ చేసి మళ్ళీ డిపిఓకి వెళ్తాం. అక్కడ తర్వాత మహిళలందరికీ కూడా ఈరోజు హెల్త్ చెకప్ కూడాను కండక్ట్ చేయడం జరుగుతుంది. Thank you.